హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Keda's kitchen channel. ఈరోజు నేను వీడియోలో వెయిట్ లాస్ రెసిపీని చూపించబోతున్నానండి. అంతేకాదు, ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా అంటే చాలా హెల్దీ కూడా. సో ఒంటికి చలువ కూడా చేస్తుందండి. సో నేను ఈ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇది తయారు చేయడం చాలా తేలికే కూడా. సో ముందుగా నేను ఒక బౌల్లో ఒక పావు కప్పంతా సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. సో అలాగే అరకప్పంతా పెసరపప్పును తీసుకున్నానండి. ఇప్పుడు నేను వీటిని శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. సో ఇలా రెండుసార్లు బాగా వాష్ చేసుకున్నాక నేను చక్కగా అందులోకి వాటర్ అంటూ యాడ్ చేసుకొని 3 అవర్స్ వరకు నానబెట్టుకుంటున్నానండి. సో మొత్తం అంతా 3 అవర్స్ వరకు నానిపోవాలి. ఆ తర్వాత ఇప్పుడు 3 అవర్స్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో చక్కగా సగ్గుబియ్యాన్ని వడగట్టుకొని ముందుగా సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. ఆ తర్వాత పెసరపప్పును కూడా ఇలా వేసేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ అంతా సూజీ రవ్వ సెమోలినాని కూడా ఇలా వేసుకొని చక్కగా ఇలా పేస్ట్ చేసుకుంటున్నానండి. సో పేస్ట్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకున్నాను. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అంతా. ఒక పావు కప్పు అంతా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత రుచి సరిపడా ఉప్పు, అలాగే పావు స్పూన్ అంత బేకింగ్ సోడా వేసుకొని కలుపుకుంటున్నాను. సో ఇలా కాస్తంత జారుగా ఉండాలి. కావాలనుకుంటే మీరు మరొక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఒక ఆనియన్ని ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక రమ్మ కరివేపాకుని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి ఒక టమాటాను ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీరను కూడా కాస్తంత వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. కారము ఒక పావు స్పూన్ వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని చక్కగా హీట్ ఎక్కిన తర్వాత నేను ఈ బ్యాటర్ని ఇలా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను పక్కన పెట్టుకున్న ఈ ఆనియన్ స్టఫింగ్ని ఇలా వేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద నేను 2 మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఎప్పుడు మనము బ్రేక్ఫాస్ట్కి ఇలా సగ్గుబియ్యంతో మనం తీసుకున్నట్టయితే ఆరోగ్యానికి చాలా మంచిది కూడా.
అలాగే 1 టీ స్పూన్ అంతా నూనె వేసుకుంటున్నాను.
సో ఒంటికి చలువ చేయడమే కాదు, మనం బరువు తగ్గడానికి కూడా చాలా వరకు సహాయపడుతుంది. ఇందులో మనం యాడ్ చేసిన పెసరపప్పు కూడా ఒంటికి చాలా చలువ చేస్తుంది కదా. సో 2 నిమిషాల తర్వాత ఇప్పుడు వేగిపోయింది కదా. ఇప్పుడు నేను చక్కగా తిప్పుకున్నాను. సో గుత్తుకుంటూ ఇలా చక్కగా కాల్చుకుని తిప్పుకున్నానండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కదా దోశ అనేది.
ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నానండి.
సో మీకు ఒకసారి చూపిస్తున్నాను, దగ్గరగా చూడండి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మనం ఇందులోకి గ్రౌండ్నట్ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. సో నేను ఒకసారి టేస్ట్ చేస్తున్నాను కూడా, నాకైతే చాలా బాగా నచ్చింది కూడా. తప్పకుండా మీరు రెసిపీని ట్రై చేస్తారు కదా. మరికింద ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.